ఏపీఎస్ఆర్టీసీలో ఒక డ్రైవర్గా పనిచేస్తూ, తిరుపతి డిపోలో డ్రైవర్గా డ్యూటీ చేస్తూ ఉన్న నన్ను మన ఈటీవీకి ఇంత ఇంత దాకా తీసుకెళ్ళి నాకు ఈటీవీలో చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఈటీవీ వారికి, అదేవిధంగా మా ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్గా చేస్తూ నాకు అన్ని వేళలా నాకు సహకరిస్తున్న మా రీజనల్ మేనేజరు చెంగల్ రెడ్డి గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you APSRTC regional manager Chengal Reddy గారికి చాలా ధన్యవాదాలు sir. Thank you, thank you.
మంచి back bone
Sridevi drama company నాకు చాలా మంచి అవకాశం ఇచ్చినటువంటి శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రామ్ డైరెక్టర్ శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మణికంఠ గారికి, ప్రదీప్ గారికి, అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే శ్రీదేవి డ్రామా కంపెనీ నన్ను మొదటిసారిగా ఈటీవీకి పిలిపించి, నా దగ్గర రష్మి గారి మీద ఒక మంచి సాంగ్ పర్ఫార్మెన్స్ ఇప్పించి, నన్ను ఎక్కడో ఉన్న పల్లెటూరులో ఉన్నటువంటి, మారుమూల గ్రామంలో పల్లెటూరులో ఉన్నటువంటి నన్ను ఈటీవీ ఛానల్లో నన్ను పరిచయం చేసి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన శ్రీదేవి డ్రామా కంపెనీ ఈటీవీ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈటీవీ ఛానల్ పరిచయం చేశారు,
అదేవిధంగా ఇలా ఇంకా రష్మి గారి పైన చాలా సాంగ్స్ రాశాను. నాకు రష్మి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చాలా మంచి అమ్మాయి, చాలా కూడా యాంకరింగ్ కూడా చాలా బాగా చేస్తుంది. చాలా ప్రతి ఒక్కరిని కూడా చాలా చక్కగా గౌరవించి మంచి ప్రోగ్రామ్స్ ఇస్తూ వాళ్ళపైన వాళ్ళని బాగా ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళకి మంచి అవకాశాలు చూపిస్తూ ఉంటారు.
ఎంకరేజ్మెంట్ చేస్తుంటుంది.
మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆది గారికి, అదేవిధంగా ఈటీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీలో చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు మేము ఒక షో బుక్ చేసుకునేసి, ఒక సినిమా థియేటర్ బుక్ చేసుకునేసి, ఈరోజు మేము కేక్ కట్ చేసుకుని రష్మి గారి బర్త్డేని సందర్భంగా నాతోటి కళాకారులతోటి సెలబ్రేషన్ చేసుకున్నాము.
రష్మి బర్త్డే సందర్భంగా సెలబ్రేషన్ చేసుకున్నాము.
బాగా చాలా ఖర్చు, భారీ ఖర్చుతో సుమారు ఒక 20,000 దాకా.
అయింది చెప్పలేదు. మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత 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 ఆనందాన్ని మాకు కలిగించినటువంటి ఈటీవీ శ్రీదేవి డ్రామా కంపెనీ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
Thank you, thank you ETV Sridevi drama company.
Super.
Thank you everybody.
Congratulations. ఓకేనా?
Okay.